Swaraj News కి స్వాగతం. పిల్లలకు చదువుతో పాటు సంస్కారం నేర్పాలి. సినీ గేయ రచయిత జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు అట్టహాసంగా ఎస్పీఆర్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు. గ్రేటర్ వరంగల్ పరిధి ఇరవై ఐదవ డివిజన్ ఎల్లాపూర్ ఎస్పీఆర్ పాఠశాలలో అట్టహాసంగా వార్షికోత్సవం సగుటిన్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఘనంగా నిర్వహించారు. అతిథులుగా ప్రముఖ సినీ గేయ రచయిత జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు, వందే మాతరం ఫౌండర్ అధ్యక్షులు రవీంద్రరావు, ఎస్పీఆర్ పాఠశాల చైర్మన్ దేశపతి రెడ్డి, డైరెక్టర్ జగన్మోహన్లు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా రమేష్ గురుజీ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణంలో తల్లిదండ్రుల పాదాలను కడిగి తమ ప్రేమ అనురాగాలను చాటుకున్నారు. ఈ సందర్భంగా జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు, రవీందర్ రావులు మాట్లాడారు. నేటి ప్రపంచంలో మారుతున్న సంస్కృతితో యువత పాడైపోకుండా భారతీయ ధర్మాలు, అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని అన్నారు. అమ్మఒడి మొదటి బడి అని తెలిపారు. పిల్లలు దారి తప్పకుండా ఉండాలంటే విద్యతో పాటు సంస్కారం నేర్పించాలని సూచించారు. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల ప్రత్యేక రూపాలు తల్లిదండ్రులను వివరించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, జొన్నవిత్తుల పేరడి పాటలు తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేషగిరిరావు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
పాద పూజలు చేసిరో ఉయ్యాల, పూల వర్షం కురిసేరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల, ఏడేడు లోకాలురా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించేరా ఉయ్యాల, ఏడేడు లోకాలురా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించేరా ఉయ్యాల. పొద్దు పొద్దున్నే.
బాగుపడుతుంది సార్ చెప్పినందుకు నిజంగా ఒకసారి చేతులెత్తి చక్కగా చప్పట్లు కొడదాం సార్ అందరూ సార్ కొడుతూ. ఇప్పుడు పాద పూజ కార్యక్రమం వెళ్ళిపోతాం. పాద పూజ ఎందుకు చేయాలంటే ఇంకా రేపు శివరాత్రి వస్తుంది, శివాలయానికి వెళ్తాం, నీళ్ళు పోస్తాం, పాలు పోస్తాం, అభిషేకం చేస్తాం. కానీ ఆ భగవంతుడు సంతోషపడతాం లేదు కూడా ఆ పిల్లల పట్ల కనుక అదే బాధ్యత ఉంటే ఆ పిల్లల భవిష్యత్తులో మీ పేరు, మీ ఇంటి పేరు, మీ గ్రామం పేరు, మీ దేశం పేరు ప్రపంచంలో కూడా ఒక ఉన్నతంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. పిల్లలు మీకు అందరికీ ఇప్పుడు బ్రేక్, నా బ్రేక్ అంటే బ్రేక్ కాదు, ఇప్పుడు మీకు వస్తు సామాగ్రి ఇస్తారు, పూజ సామాగ్రి. ఆ సామాగ్రి అందరూ కూడా తీసుకొని కరెక్ట్ కూర్చుంటే పూజ స్టార్ట్ చేద్దాం. వాలంటీర్లు వస్తారు మీకు అందరూ.